ఫ్రెండ్స్, వాట్సాప్లో మనకు కొత్త ఫీచర్ అయితే యాడ్ అయింది. ఎవరైనా వాట్సాప్ అప్డేట్ చేసుకోకుండా ఉంటే ప్రతి ఒక్కరూ వాట్సాప్ అయితే అప్డేట్ చేసుకోండి. ఈ ఫీచర్ ఏమంటే మనకు వాట్సాప్కు తనిగా ఇంటర్నెట్ కావాలంటే ఆన్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు. ఈ సెట్టింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
మీ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. వాట్సాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టోరేజ్ అండ్ డేటా మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రాక్సీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెటప్ ప్రాక్సీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రాక్సీ హోస్ట్ అనేసి ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత one dot one dot one dot one అనేసి క్లిక్ చేసి ఇక్కడ టిక్ మార్క్ ఇవ్వండి. టిక్ మార్క్ కాలేదంటే ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఈ సెట్టింగ్ అయితే ఆన్ అయిపోతుంది. ఇప్పుడు టోటల్ బ్యాక్ వచ్చేయండి. టోటల్ బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం ఎవరితోనైనా చాట్ చేసామంటే ఇంటర్నెట్ అయితే డిస్కనెక్ట్ అయిపోతుంది. చూసారా, ఇంటర్నెట్ అనేది ఆఫ్ అయిపోతుంది. మళ్ళా ఇంటర్నెట్ ఆన్ అవ్వాలంటే మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఇక్కడ పైన రైట్ సైడ్ మూడు చుక్కల మీద క్లిక్ చేయండి. మళ్ళీ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టోరేజ్ అండ్ డేటా అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మళ్ళీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రాక్సీ మీద క్లిక్ చేయండి. ప్రాక్సీ మీద క్లిక్ చేసామంటే ఈ సెట్టింగ్ ఆన్లో ఉండేదాని వల్ల మనకు వాట్సాప్కి ఇంటర్నెట్ అనేది డిస్కనెక్ట్ అయిపోతుంది. అంటే ఇంటర్నెట్ రాకుండా ఆఫ్ అయిపోతుంది. అదే మళ్ళా మన వాట్సాప్కి మళ్ళీ నార్మల్గా ఎలా అయితే యూజ్ చేస్తామో ఆ విధంగా ఇంటర్నెట్ రావాలంటే ఇది ఆఫ్ చేసేయండి. ఇది ఆఫ్ చేసేస్తారంటే ఇప్పుడు నార్మల్గా మనకు వాట్సాప్కి ఎలా అయితే ఇంటర్నెట్ వర్క్ అవుతుందో ఆ విధంగా అయితే పనిచేస్తుంది. లేదు ఇక్కడ కింద డిస్కనెక్టెడ్ ఉంది కదా, ఇది రిమూవ్ చేసేయాలంటే దీని మీద లాంగ్ ప్రెస్ చేసుకొని ఇక్కడ డిలీట్ మీద క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత అది ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెసేజ్ చేసామంటే మళ్ళీ వాట్సాప్కి ఇంటర్నెట్ అయితే కనెక్ట్ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా మీకు వాట్సాప్కి ఇంటర్నెట్ కావాలంటే ఆన్ చేసుకోవచ్చు, కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు.
ఈ ఫీచర్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే వాట్సాప్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.